శ్రోతలకు స్వాగతం. ఈరోజు వినిపించబోతున్న కథ అన్వేషణ, రచన కోమలాదేవి గారు. I love you, we love, he loves me, you love me, I love you. Kavitha type కొట్టి పారేస్తోంది. ఆమె వేళ్ళు చకచకా పనిచేస్తున్నాయి. మహావిద్వాంసుడు తన వీణలో లీనమైపోయినట్లు ఆమె అంత దీక్షగా టైప్ చేస్తోంది. నాలుగైదు లైన్లు కొట్టి రెండు చేతులు పైకెత్తింది. ఇన్స్ట్రక్టర్ రావటంతో నమస్కరించి లేచింది. ఏమ్మా, చాలా హుషారుగా ఉన్నావు? నేను పాస్ అయ్యానండి, అందుకని. గుడ్, కంగ్రాట్స్. ఏమిటి టైప్ చేస్తున్నావు అంటూ మిషన్ పైన కనబడుతున్న పేపర్ని చూశాడు. అబ్బో, లవ్ మీద వ్యాసమా? కవిత సిగ్గుపడింది. వ్యాసం కాదండి, సంతోషం, అందుకని. అక్కయ్యను కౌగులించుకొని I love you అంటూ ఇటొచ్చాను. మీరు లేరు, అదే కొడుతూ కూర్చున్నాను. మంచి పనిచేశావు. లవ్, ప్రేమ అనేది ఒక మంత్రం తల్లి. దాన్ని ఆ యంత్రంలో పెట్టేశావు. ఇకనేం పర్వాలేదు. బిఏ డిగ్రీ చేతికొచ్చింది. B A degree, type, short hand లవ్లతో ఉద్యోగం చేయి. నాన్నగారి కూతురు అనిపించుకో. Thanks అండి అని చేతులు జోడిస్తుంటే కళ్ళు చెమ్మగిల్లాయి. ఇంటికి రాగానే తల్లి వడ్డించింది. ఆ పూట సావధానంగా భోంచేసింది. తల్లి కూతురు ముఖంలో ఆనందాన్ని చూసింది. దాన్ని చూడటానికి భర్త లేడే అని బాధపడింది. అమ్మా, ఈ వేల్టికి వదిలేయ్, రేపటి నుంచి పని కోసం తిరగటం ప్రారంభిస్తాను, సరేనా? అక్కర్లేదమ్మా అంది నవ్వేస్తూ. అదేమిటి, నేను పనిచెయ్యొద్దు? విస్తుపోయింది కవిత. ఆమె జవాబు చెప్పకుండా వెళ్ళిపోయింది. మూలనున్న పెట్టెలు దించి అట్టడుగు పెట్టెలో ఉన్న ఒక కవర్ తీసుకొచ్చి కవిత చేతిలో పెట్టింది. దీని అవసరం మీ అన్నకు తగల్లేదు. ఈ అడ్రస్కు వెళ్ళి ఆ కంపెనీ యజమాని వీరప్రసాదరావు గారికి చూపిస్తే ఒకవేళ ఉద్యోగం దొరకొచ్చు. ఏనాడో మీ నాన్నగారు ఇచ్చారు. మీ నాన్నగారు బ్రతికుండగా దీని అవసరం రాలేదమ్మా, నీకోసమైనా పనికొస్తుందేమోనని ఉంచమన్నారు. దాన్ని అందుకుంది. ఏముంది దీనిలో? ఆశ్చర్యంగా అడిగింది. తెలీదు, మీ నాన్నగారు చెప్పలేదు, చిన్న అబద్ధమాడింది. స్వింగ్ డోర్ చప్పుడు చేయకుండా తెరుచుకుంది. ప్యూన్ విని వినబడనట్లుగా అన్నాడు, లోపలికెళ్ళమ్మా అని. కవిత లోపలికెళ్ళింది. విశాలమైన ఆ గదిలో అన్ని ఖరీదైన వస్తువులే ఉన్నాయి. ఒక మూలలో పెద్ద సేఫ్ ఉంది. టేబుల్ ముందు ఒత్తుగా ఫోమ్ కుషన్స్ వేసిన చైర్స్ నాలుగైదున్నాయి. అవతలి వైపు ఒక రివాల్వింగ్ చైర్ ఉంది. దానిలో ఎవ్వరూ లేరు. కవిత తన బ్యాగ్ని హృదయానికి అదిమిపట్టి చుట్టూరా గమనించి చూస్తోంది. ఒకవైపు గోడకు పెద్ద పెయింటింగ్ వేలాడుతోంది. ఆమె దాన్ని సమీపించి పరీక్షగా చూస్తోంది. అది బ్రష్తో వేసింది కాదు. దగ్గరగా చూస్తే అంతా రంగురంగు ముద్దలే. కానీ కాస్త ఎడంగా నుంచుని చూస్తే అబ్బా, అంతా తడి తడి. గొడుగుల మీద నీటి బిందువులు, నేల మీద పలుచగా జారుతున్న నీరు. చూస్తే అంతా తేమ తేమగా ఉంది. వేసవిలో దీని దగ్గర నుంచుంటే ఎంత హాయి. ఆమె దగ్గరగా వెళ్ళి చూసింది.
మాలిన్ రూ అనుంది. అది ఫారిన్లో ఒక షాపింగ్ సెంటర్ దృశ్యం. ఓ పురుషకంఠం విని వినవచ్చింది. ఆమె చటుక్కున తిరిగింది. అతడు రివాల్వింగ్ చైర్లో కూర్చుంటున్నాడు కనుక అతడు బాస్ అన్నమాట. ఆమె వెంటనే నమస్కరించింది. అతడు తలాడిస్తూ ఆమెను గమనించాడు. ఆమెది చాలా ఆకర్షణీయమైన ముఖం. ఆమె ప్రత్యేక శ్రద్ధ తీసుకుని ముస్తాబు చేసుకోలేదు. కానీ వెంట్రుకల్ని మెలిపెట్టి తల మీద ఎత్తుగా వేసుకున్న ముడి ఆమెను క్లాసిక్ బ్యూటీగా మార్చివేసింది. ఒత్తుగా ఉన్న కనురెప్పల మాటున ఉన్న కళ్ళు అతి చురుగ్గా ఉన్నట్టు కనబడుతున్నాయి. కూర్చోండి అన్నాడు. ఈమెవరు? ఎందుకొచ్చింది? ఆమె కూర్చుంది. బ్యాగ్ తెరిచి ఒక పొడవైన కవర్ తీసింది. సార్, పని కోసం వచ్చాను. ఖాళీలు లేవని మీకెవరు చెప్పలేదా? బయట బోర్డు చూడలేదా? సీరియస్గా అన్నాడు. చూడలేదు. ఒకవేళ చూసినా ఓ మాట మిమ్మల్ని కలుసుకోవాలనే వచ్చేదాన్ని. ఓ, మిమ్మల్ని చూసినా ఖాళీలు లేవనే చెప్పగలను. కవిత కళ్ళల్లో తీక్షణత్వం చోటు చేసుకుంది. కళ్ళు రెపరెపలాడించి ముఖం తిప్పుకుంది. ఆమె ఉద్వేగాన్ని అణుచుకుంటున్న దానికి చిహ్నంగా హృదయం త్వరితంగా లేస్తూ పడుతూ ఉంది. ఆ తరువాత శాంతంగా అంది, ఆ ఉద్దేశంతో రాలేదు. దయచేసి ఎదుటి వ్యక్తిని గూర్చి అంత చులకనగా భావించకండి. అంత తప్పు అంచనా వేయకండి. ఎవరీమే తనతో అంత ధైర్యంగా మాట్లాడుతోంది? చూడండి, నాది ప్రెషియస్ టైం. ఎందుకొచ్చారో? సార్, టైం ప్రెషియస్ కాందెవరికి? మీకు విజయశేఖరం గారు తెలుసనుకుంటాను. కవిత ఆగింది. విజయశేఖరం గారంటే ఇక్కడ పిఏగా పనిచేస్తూ హార్ట్ అటాక్. ఆ వారేనండి, వారు మా తండ్రి గారు. ఓహ్, I'm sorry. ఇక్కడ ఇరవై ఐదు సంవత్సరాలు పనిచేశారట పాపం. ఏమైనా కంపెనీ వాళ్ళు డబ్బివ్వాల్సిందా? అదేం లేదు, అంతా ఇచ్చేశారు. మరైతే నాన్నగారు బ్రతికుండగా అతని కోసం చేసిన ఖర్చు కంటే ఆయన పోయిన తర్వాత చేసిన ఖర్చు ఎక్కువే అయింది. అమ్మ నా సమయంలో ఆపలేకపోయాం. అన్నయ్య అన్నీ జరిపించి మిగిలిన రెండు వేలు తీసుకెళ్ళిపోయాడు. గుంటూరులో ఉద్యోగం చేస్తున్నాడు. మా పెద్దక్క ఇద్దరు పిల్లలతో మా దగ్గరే ఉంది. ఎలిమెంటరీ స్కూల్లో టీచర్ పనిచేస్తూ నన్ను చదివించింది. నాన్నగారు పోయిన ఈ ఐదేళ్లకు నాకు డిగ్రీ వచ్చింది. టైపు, షార్ట్ హ్యాండు పాస్ అయ్యాను. మీరెక్కడైనా పని ఇప్పించగలిగితే సర్వదా కృతజ్ఞురాల్ని. అతడు ఆలోచిస్తున్నాడు. ఈమె కథ అతడి హృదయాన్ని కరిగించలేదు. కానీ ఆమె రూపం అతడి మతి పోగొడుతోంది. ఆమె మాటలు వింటున్నాడో లేదో కానీ ఆమెను గమనిస్తూ కూర్చున్నాడు. కవిత ఇబ్బందిగా చూసింది. ఏమిటి ఇతడి ధోరణి వింతగా ఉంది, మాట్లాడ్డేం? సార్, ప్రయత్నించగలరా? ఏమిటి? అతడు ఆశ్చర్యంగా అడిగాడు. అదే, నాకు పని కావాలి. ఏం పని చేయగలరు? ఏం పని చెప్పినా చేస్తాను. అతడు ఆలోచించాడు. తన కంపెనీ అంతటినీ మనసులోనే ఓ మాటు చుట్టబెట్టుకొనొచ్చాడు. ఎక్కడా ఖాళీ లేదు. ఆమెను అంత త్వరగా పంపటం కూడా తనకిష్టం లేదు.
ఇక్కడ మీ తండ్రి గారు ఉంటారన్న ఆశతో వచ్చాను అంది నిరాశగా. ఎందుకని? నాతో పని జరగదా? నేను పని ఇవ్వలేనా? ఆహా, అది కాదు. మా తండ్రి గారు ఎంత నమ్మకంగా పనిచేసింది. ఇరవై ఐదేళ్ల క్రితం ఈ కంపెనీని స్థాపించినప్పుడు మా నాన్నగారు ఎంతగా కంపెనీ ఉన్నతి కోసం శ్రమించినది అదంతా మీ తండ్రి గారికి తెలుసు. ఈ పరిస్థితుల్లో నేను పని కోసం రాగానే వారిపైనున్న అభిమానంతో నాకు పని ఇవ్వటానికి లేదా ఎక్కడైనా ఇప్పించటానికి వెంటనే పూనుకునేవారు. వారిని ఒక్కసారి కలవటానికి అవకాశం ఉందా అండి? అతడు నవ్వాడు. తమ క్రింద పనిచేసే వారి మీద యజమానికి అంత ఆపేక్ష, అభిమానం ఉంటుందా? మీరు పాతకాలం నాటి మనుషులు. జీతానికి ఆయన పనిచేసేవారు. ఈయన జీతమిచ్చి పనిచేయించుకున్నారు. ఆయన పోయారు. గ్రాట్యుటీ అవి కలిపి న్యాయంగా డబ్బు ముట్ట చెప్పారు కదా. ఇంకా ఈ కంపెనీకి ఆయనకి సంబంధం ఏముంది? ఆయన కూతురికి పని ఇచ్చి తీరాలని ఎక్కడా లేదే. మీరు చెప్పేది యథార్థమే. ఎక్కడా రాతలు కానీ అగ్రిమెంట్ కానీ లేదు. కానీ సార్, విన్నారో లేదో మీరు, సెంటిమెంట్స్ అనేవి హృదయాల్లో ఉంటాయి. వాటిని ఎవ్వరూ ఏ శక్తి తుడిచివేయలేదు. మీ నాన్నగారికి కూడా అలాంటి సెంటిమెంట్ ఉంటే తప్పక నన్ను రిక్తహస్తాలతో పంపరు. మీరన్నట్లు నేను పాతకాలం మనిషిని. మీరే ఇప్పుడిప్పుడే కళ్ళు తెరుస్తున్నారు అధునాతన యుగంలో. ఆమె కంఠంలో ధ్వనించిన వ్యంగ్యానికి అతని కనుబొమలు ముడివడినాయి. కసిగా చూశాడు. ఏమిటి ఈమెకు భయం లేదా? ఇంత ఫ్రీగా మాట్లాడుతోంది. తను ఈ కంపెనీ ఓనర్ అని తెలిసే ఇంత ధైర్యంగా మాట్లాడితే అనుకుని గబగబా ఏదో రాశాడు. బెల్ నొక్కాడు. ప్యూన్ రాగానే అన్నాడు, వీరిని ఇంటికి తీసుకుని వెళ్ళి వదిలిరా. ఈ చీటీ నాన్నగారికి చూపించు. ఇక నీతో నాకు పనిలేదన్నట్టు ఒక ఫైల్ తెరిచాడు. వెళ్ళకముందు మీకొకటి చూపాలి. ప్రస్తుతం యజమాని మీరే కనుక ఈ ఉత్తరం మీరే మొదట చూస్తే బాగుంటుంది. ప్యూన్ మెల్లగా వెళ్ళిపోయాడు. ఆమె సీల్ చేసిన కవర్ అందించింది. అతడు ఆశ్చర్యంతో చూశాడు. కవర్ చాలా పాతది, పాత వాసన ఇస్తోంది. దానిమీద తేదీ చూశాడు. పంతొమ్మిది వందల యాభై ఐదు వేసి ఉంది. అటు ఇటు తిప్పి ఆమె కేసు చూశాడు. కవిత కూడా ఆత్రంగా చూస్తోంది. ఇందులో ఏముందో మీకు తెలియదా? లేదండి, ఎప్పుడో దీన్ని నాన్నగారు అమ్మకిచ్చారట. అన్నయ్యకు గాని నాకు గాని ఉద్యోగం కావాల్సి వచ్చినప్పుడు ఈ కవర్ మీకు చూపించమని కోరాడు. అన్నయ్యకి వాళ్ళ మామగారు పనిచ్చారు. దీని అవసరం నాకు తగిలింది. దీనిలో ఏమున్నదో చూడాలని నాకు ఆత్రంగా ఉంది. అతడు దాన్ని చేతితో తూచాడు. కొంపతీసి బాంబు గట్రా ఉండదు కదా? ఆహా, అది బరువే లేదు. ఒకటి రెండు కాగితాలుండొచ్చు. చిదిరి ఎన్వలప్ ఓపెనర్తో కవర్ చింపాడు. రెండు వేర్వేరు కాగితాలున్నాయి. ఒకటి చూశాడు, అది ఉత్తరం. రెండవది చూశాడు, అంతే. అతడి కనుబొమలు ఆశ్చర్యంతో ముడిపడినాయి. దాన్ని పరీక్షగా చూస్తూ ఉంటే కవిత ఉత్సాహంగా ముందుకు వంగింది. ఏముంది సార్? ఆమె వైపు పరాగ్గా చూశాడు. దాన్ని ఆమెకు కనబడేలా పట్టుకుని, ఇదేమిటో మీకు తెలుసునా? కవిత నిరాశ పడిపోయింది. అందులో ఉన్నది కేవలం ఒక డ్రాయింగ్. అదేదో ట్రేస్ చేసిన డ్రాయింగ్. అది ఇంకాస్త ముందుకు వంగి పరీక్షించింది. ఆ దీన్ని బ్లూ ప్రింట్ అంటారు అన్నాడు అని దాన్ని తన వైపు తిప్పుకున్నాడు. సార్ ఉత్తరం చదవండి అంటూ అన్ అంటూ ఉండగానే అతడు ఉత్తరం అందుకున్నాడు. అది తన తండ్రి గారిని సంబోధించి రాసిన లేఖ. ఈ బ్లూ ప్రింట్ మీరు అతి జాగ్రత్తగా ఫైల్లో పెట్టుకున్నారు. ఈ మెషిన్కి సంబంధించిన విషయాల్ని, ఈ బ్లూ ప్రింట్ని ఎవరికైనా ఇస్తే నేను ఈసరికి ఎంతో ఉన్నత స్థితిలో ఉండేవాడిని. అప్పటికి కంపెనీ ఇంకా తప్పటడుగులు వేస్తోంది. మీరు అప్పుడే ఈ మెషిన్ ప్లాన్ వేశారు. అది తయారైనప్పుడు బాగా పనిచేసింది. ఈ బ్లూ ప్రింట్ను అతి జాగ్రత్తగా మీరింట్లో ఉన్న సేఫ్లో పెట్టుకునేవారు. కానీ ఆ రోజు వర్క్షాప్కి తెచ్చారు. వర్కర్స్తో మీటింగ్ జరిపారు. ఆ తర్వాత దానిని మీ రూమ్లో పెట్టి ఇంటికెళ్ళేటప్పుడు మర్చిపోయి వెళ్ళారు. పోనీ ఆఫీస్ సేఫ్లోనైనా పెట్టలేదు. అప్పుడు నాకు నలభై ఒక్క సంవత్సరాలు, జీతం నూట ఎనభై నాలుగు రూపాయలు, ఆధారం తప్ప ఏమీ లేనివాడిని. వృద్ధ తల్లిదండ్రులు, వయసులో ఉన్న పిల్లలు, తల్లిదండ్రులకు వచ్చే చిన్న చిన్న మూలుగులు వారికి ఉండేవి. కానీ నా భార్యకు మాత్రం ఏదో ఒక అనారోగ్యం ఉండేది. పెద్దవాడు తుంటరి వెధవ, ఒక రౌడీ అనవచ్చు. తరువాత ఆడపిల్ల. నా జీతం ఎంత పెరిగినా రెండు వందలు కావచ్చును. కానీ ఈ రెండు వందల్లో మేము ఆరుగురం, ఇంకా పుట్టబోయే పిల్లలు, వారి పెళ్ళిళ్ళు, ఇలాంటివన్నీ పెట్టుకొని జీవించగలమా? ఎంతో కష్టంతో రోజులు గడుపుకొస్తున్నాను. నా ఆర్థిక పరిస్థితి ఇలా ఉండగా నా కళ్ళు ఈ అతి సీక్రెట్ ఫైల్ మీద పడింది. దాన్ని చూడగానే గుర్తించాను. దాన్ని తీసుకుని అమ్ముకోవచ్చు. ఈ కష్టాలన్నీ తీరిపోతాయి. కానీ నా అంతరాత్మ ఒప్పుకోలేదు. నేను అంత నీచానికి దిగజారలేదు. అప్పుడు నాకు ఒక ఆలోచన తట్టింది. నాకు ఇటువంటి అవకాశం లభించినప్పటికీ దాన్ని వినియోగించుకోలేదని, నమ్మక ద్రోహిని కానని నిరూపించుకోవటానికి గబగబా ఆ డ్రాయింగ్ ఎత్తాను. దాన్ని తీసుకుని ఫైల్ని అక్కడే ఉంచి ఇంటికెళ్ళిపోయాను. విజయశేఖరం యాభై ఐదు. ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న, ఉద్యోగాన్వేషణలో ఉన్న ఇది పనికొస్తుంది. కవిత చిన్నది, ఆమెకి ఇది చాలా లాభదాయకం కావచ్చును. అబ్బాయి ఇల్లరికంలో అక్కడే ఉన్నాడు. పెద్దమ్మాయి భర్త పోయాడు. హయ్యర్ గ్రేడ్ ట్రైనింగ్ అయింది. కవిత చురుకైనది. ఆమె మీద కుటుంబ భారం పడితే కనుక తమరు దయతో చిన్న ఉద్యోగమిచ్చి ఆదుకోగలరని ఆశిస్తున్నాను. విజయశేఖరం డెబ్బై రెండు. ఆఖరి మూడు పేజీలు వేరే ఇంకుతో ఉన్నాయి. రెండింటికి మధ్య పదిహేడు సంవత్సరాలు దొర్లిపోయాయి. ఆ ఉత్తరాన్ని కవితకు చూపకుండా మడత పెట్టి రెండింటినీ కవర్లో పెట్టాడు. అతడి ముఖంలో మునుపు ఉన్న నిర్లక్ష్యభావం లేదు. కవిత ఆందోళనతో చూస్తుంది. కానీ అతడు వెనక్కి వాలి దీర్ఘాలోచనలో మునిగిపోయాడు. పిఏ లోపలికి రావడంతో అతడు కళ్ళు తెరిచి అతని వద్ద ఉన్న కాగితాలు అందుకున్నాడు. ఈ పోస్ట్లో వచ్చిన లెటర్స్ సార్, ఓ మాట చూడండి అంటూ రెండు చెక్కులున్నాయి. ఒకటి యాభై నాలుగు వేలకి, మరొకటి ఇరవై నాలుగు వేలకి. కొన్ని ఆర్డర్లున్నాయి. వాటన్నింటినీ చూసే ఓపిక తనకు లేదు. కానీ ఆ రెండు చెక్కులు ఆనాడే గాని ఆ విజయశేఖరం దీన్ని అమ్ముకుని ఉంటే తాము ఆనాడే దివాలా తీసుండేవారు. తనకు తెలుసు ఇటువంటి వాటిల్లో ఎంత పోటీ ఉంటుందో. తన తండ్రి బ్రిలియంట్ బ్రెయిన్ చైల్డ్ ఇది. ఎంతోమంది పిఏలను, ఇంజనీర్లను పట్టుకుని డబ్బాస చూపించి రహస్యాల కోసం పాకులాడుతుంటారు. అందున పేటెంట్ రిజిస్టర్ చేయకముందు దీని కాపీ బయటికి వెళ్ళిపోతే స్వంతదారుడు చేసేదేం లేదు. ఆ రోజు నాన్న ఏదో ఎగ్జైట్మెంట్లో ఉండుంటారు, అందుకని అలా విడిచిపెట్టి వెళ్ళారు. ఆ తర్వాత కథ తండ్రిని అడగాలి. నాకు అర్జెంట్ పనుంది, జవాబులు టైప్ చేసి ఉంచండి, మిగిలినవి నేను చూసుకుంటాను. అతడు ఉత్తరాల కట్ట తీసుకుని ఓ మాటు కవితకేసి వింతగా చూసి వెళ్ళిపోయాడు. ఆ వెళ్ళిన పిఏ వైపు తదేకంగా చూశాడు. స్వింగ్ డోర్ మూసుకుపోయింది. అతడు అక్కడ లేడు. అయినా అతడు చూస్తూనే ఉన్నాడు. ఏమిటి మీ కలతకు కారణం ఏమిటి? అలా చూస్తున్నారెందుకు? అతడు ఆమె కేసి చూశాడు. ఈ నా పిఏ ఎలాంటివాడు, ఎంత నిజాయితీ ఉంది, ఎంత ప్రభుభక్తి ఉంది అని ఆలోచిస్తున్నాను. మీరు సాయంత్రం నాలుగు గంటలకు రండి, అప్పుడు ఏదైనా సహాయం చేయగలను. కవిత లేచింది, నమస్కరించింది. ఆ కవరు అంది నాంచుతూ. అది మీకు అవసరం లేదు, ఇప్పటి నుంచి నా దగ్గరుంటుంది. కవిత వెళ్ళిపోయింది. వెనుతిరిగి చూస్తుందని ఆశతో చూశాడు. కానీ ఆమె చూడలేదు. వెంటనే ఇంటికి వెళ్ళాడు. కొడుకు ఆ వేళప్పుడు రావడం తల్లికి తండ్రికి తాతగారికి ఆశ్చర్యం వేసింది. ఇద్దరు చెల్లెండ్రు, ఒక తమ్ముడు ఉంటే వాళ్ళు కూడా అన్న చుట్టూ ఉండి ఏం జరిగిందని గోల చేసేవారే. తండ్రిని లోపలికి తీసుకెళ్ళి ఆ కవర్ అందించి కూర్చున్నాడు. ఆయన చదువుతున్నాడు. అందులోని విషయం ఎంత సీరియస్సో గుర్తుగా అతడి చేతులు కంపిస్తున్నాయి. ఆ తరువాత ఆ బ్లూ ప్రింట్ డ్రాయింగ్ కేసి తదేకంగా చూశాడు. ఇది ఇది నీకెలా వచ్చింది? అందులో రాసినట్లు కవిత వచ్చింది ఉద్యోగం కోసం. ఓ, ఇప్పుడెక్కడుంది? చెప్పాడు. అజయ్, నా సలహా కోసం వచ్చావా? దీని విలువ నీకు తెలీదు అన్నాడు మందలింపుగా. నాన్న, మీ సలహా కోసం రాలేదు. ఆ తర్వాత జరిగిన కథ విందామని వచ్చాను. మీరు వెళ్ళినప్పుడు ఆ ఫైల్ ఎక్కడుంది? ఏం చేశారు? నాకు కొన్ని గంటల తర్వాత జ్ఞాపకం వచ్చింది. శేఖరం గారు పని సక్రమంగా బాధ్యతాయుతంగా చేస్తున్నా అతడిలో ఉత్సాహం ఉండేది కాదు. మౌనంగా తన పని చేసుకుపోయేవాడు. ఒక విషయాన్ని గూర్చి తర్కించి దానికి మార్పులు చేర్పులు చేసి అందరూ ఓకే అన్న తర్వాత మెల్లగా లేచి దానిలోని లోపాన్ని సావకాశంగా చెప్పేవారు. అది మాకెవ్వరికీ, ముఖ్యంగా నాకు నచ్చేది కాదు. ఆ అనుమానం మాకు రాదు, అతడికి వస్తుంది. ఆ కోణంలో ఆలోచించి కొత్త తీర్మానం చేయవలసి వచ్చేది. ఇదంతా గుర్తుకొచ్చి శేఖరం గంభీరత చాటున తన అసలు గుణం దాచుకుంటున్నాడేమో. ఆ గంభీరత అన్న పరద తొలగిస్తే దాని చాటున ఉండేది మామూలు లౌక్యానికి లొంగిపోయే మనిషి అనుకొని గబగబా వర్క్షాప్కి వెళ్ళాను. అప్పుడది ఆ సందులో ఉండేది. ఆ బిల్డింగు కట్టలేదు. వెళ్ళి తలుపు తీసి చూశాను. ఫైల్ అక్కడే ఉంది. పేపర్స్ అన్నీ ఉన్నాయి. వెంటనే ఇంటికి తెచ్చాను. మరుసటి రోజు ఫైల్ సంగతి ఎత్తి ఎందుకంత అజాగ్రత్తగా పెట్టారని అడుగుతాడేమోనని చూశాను. కానీ అతడు మామూలుగా ప్రవర్తించాడు. ఆ తరువాత జీతం ఎక్కించమని అడిగాడా? లేదు. అందరూ అడగటం ప్రారంభిస్తారని, అదొక దురలవాటు అవుతుందని చిన్న ఉపన్యాసం ఇచ్చాను. ఏం చేశాడు మరి? ఏమో, అందరూ ఏం చేస్తారు, ఏదో అమ్ముకుని ఉంటాడు. పాపం. అవును పాపం, ఇప్పుడు ఫీల్ అవుతున్నాం. ఒక్కసారైనా మీకు హింట్ ఇచ్చాడా? లేదు. అందుకే ఉత్తరాన్ని చూడగానే ఆశ్చర్యం వేసింది. నాకు అనుమానమే లేకపోయింది. ఇప్పటి నా పిఏ ఎలాంటివాడు? మంచివాడనే అనుకుందాం. మనిషి మీద నమ్మకం ఉండాలి బాబు. కవితను సాయంత్రం రమ్మన్నాను. మంచి పనిలో ప్రవేశపెట్టాలి. ఏం చేయదలిచావు? అతడు మాట్లాడలేదు. ఒక్క క్షణం తండ్రి కేసి చూసి లేచి వెళ్ళిపోయాడు. కొంతసేపటికి కారు వెళ్ళిపోతున్న శబ్దమైంది. ఏమిటి బాబూ అని ముసలాయన అడిగాడు. అతడు మాట్లాడలేదు. ఆ రెండు కాగితాలు అందించాడు. అవి చదివి చాలా విస్తుపోయాడు. ఆ కాలం మనిషి కాబట్టి న్యాయానికి కట్టుబడి అంత గొప్పగా ప్రవర్తించాడు. పాపం, ఆ అమ్మాయికి ఏదైనా దారి చూపించండి. ఆ అందుకే వెళ్ళాడు. చాలాసేపు ఇద్దరూ మౌనంగా కూర్చుండిపోయారు. అజయ్ వెళ్ళి రూంలో కూర్చున్నాడు. ఏం చేయాలో ఆలోచిస్తున్నాడు. పిఏ రాసిన ఉత్తరాల మీద సంతకాల కోసం వచ్చాడు. అన్నీ ఇక్కడ పెట్టండి. మీకు విజయశేఖరం గారు తెలుసునా? నేను పనిలో చేరిన రెండేళ్లకు వారు పోయారండి. బాగా తెలుసు. వారి కూతురు పని కోసం వచ్చింది. వాళ్ళ నాన్నగారు ఇరవై సంవత్సరాలు పనిచేశారు. ఆమెకు తప్పక ఏదో పని కల్పించాలని సంకల్పించాం. ఆమెకు మీరు మీ పని విధానం అంతా నేర్పించండి, తర్వాత చూసుకుందాం. అలాగే సార్ అని వెళ్ళిపోయాడు. సరిగ్గా నాలుగు గంటలు గడియారంలో చైమ్స్ వినిపిస్తున్నాయి. ప్యూన్ వచ్చి కవిత వచ్చిందని చెప్పాడు. ఆ మాట వింటూనే అజయ్కి హుషారొచ్చింది. రమ్మని చెప్పు. కవిత లోపలికొచ్చి నమస్కరించి నుంచుంది. వస్త్రధారణలో గాని ముడిలో గాని ఏ మార్పు లేదు. కానీ ముఖం బాగా అలసుంది. సరిగ్గా టైంకొచ్చారు. అవును సార్, టైమ్ is precious అన్నారు కదా, నాకంటే దాని విలువ ఇంకెవరికి తెలుసు? మీరు నాలుగు గంటలకి రమ్మన్నారు. కూర్చోండి, ప్రస్తుతం ఇక్కడ ఖాళీలు లేవు. ఆ మాట వినటంతో కవిత ముఖం వివర్ణమైంది. ఆగండి, మీకోసం ఓ చిన్న పని కల్పించాం. మా పిఏ దగ్గర పని నేర్చుకోండి, ఆ తర్వాత అతన్ని వేరే దగ్గరికి వేస్తాం. కవిత ముఖం ఒక్కసారి ఆనందంతో వెలిగిపోయింది. ఆమె హృదయం కృతజ్ఞతతో నిండిపోయింది. ఆమె కళ్ళల్లోని తడిని చూసి అజయ్ కళ్ళు తప్పించేశాడు. మీకు నా కృతజ్ఞతలు. మీ నాన్నగారిలా నాకు మీరు పిఏగా ఉండి మన కంపెనీ ఉన్నతికి తోడ్పడాలి అని ఆమె తండ్రి రాసిన ఉత్తరంలోని విషయాల్ని కవితకు చెప్పాడు.
కవిత ఆశ్చర్యంతో వింది. ఆ తర్వాత అంది, నాన్నగారు అలా చేశారంటే నాకు ఆశ్చర్యంగా లేదు. ఆయనది గొప్ప వ్యక్తిత్వం. ఎన్ని ఆర్థిక ఇబ్బందులు వచ్చినా ధైర్యంగా ఎదుర్కొన్నారు. వారికున్న ధీరత, నిబ్బరం, అకుంఠిత దీక్ష మాకెవ్వరికీ రాలేదు. న్యాయానికి కట్టుబడి ఉండటమే జీవితాశయంలా ఉండేది. అన్నయ్య వలన ఎన్నో సమస్యలు, కలతలు వచ్చేవి. కేవలం ఒక్క అన్నయ్య విషయంలోనే వారు ఓడిపోయారు. అక్కయ్య మా నాన్నగారి లాంటిది ఉద్రేకంతో చెప్పుకుంటూ పోతూ ఆయన వైపు చూసింది. అజయ్ ఆమె మాటలు వింటున్నాడో లేదో కానీ ఆమె బహుదీక్షగా ఆమెనే గమనిస్తున్నాడు. అప్పుడు జ్ఞాపకం వచ్చింది తను అతని క్రింద పనిచెయ్యాలని. సారీ సార్ అంది సిగ్గుపడి తల వంచుకుంది. మీకు జీతం ఎంతిస్తే బాగుంటుంది? నన్ను అడుగుతున్నారా? నేను ఎక్కువ అడిగితే? అడగరు, మీరు విజయశేఖరం గారి కూతురు కదా. అప్పటికీ నవ్వింది కవిత. ఆ నవ్వు చల్లగా హాయిగా ఉంది. ఆమె ముఖంలోని అలసటను తుడిచివేస్తూ ప్రశాంతతనిచ్చింది. వంకలేని పలువరుస తళుక్కుమంది. మనసు నిర్మలంగా ఉంటేనే అంత స్వచ్ఛంగా నవ్వగలరేమో. మీరు ముందరే జాగ్రత్త పడుతున్నారు. ఇంకా పని నేర్చుకునే స్థితిలోనే ఉన్నాను. మా ఇల్లు చాలా దూరం లేదు. నూట యాభై ఇస్తే చాలు సార్. ఓకే, రేపటి నుంచి రండి. కవిత నమస్కరించి వెళ్ళిపోయింది. ఆమె పాదాలు నేలను తాకినట్లే లేదు. హృదయం పువ్వులా తేలిపోతోంది. నాన్నగారు పోయిన తర్వాత అంత సంతోషంగా ఏనాడు ఫీలవ్వలేదు. ఇదంతా వారి చలువ. అజయ్ అలా వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాడు. ఎడతెరిపి లేకుండా సతమతమయ్యే పనుల్లో అజయ్కి తీరిక దొరికేది కాదు. కానీ ఈరోజు తీరికగా ఉన్నట్లు ఫీలవుతున్నాడు. సెంటిమెంట్స్ మాట అలా ఉంచి ఈరోజు చాలా ఎమోషనల్గా ఉన్నాడు. అసంపూర్తిగా ఉన్నట్టున్న భావన ఈనాడు లేదు. తన అన్వేషణ పూర్తయినట్లుగా ఉంది. ఒకరోజు తన హృదయం విప్పి ఆమె ఎదుట ఉంచాలి. ఎప్పుడు, ఎలా? అందమైన ఊహల్లో తేలిపోతోంది మనసు. అంతలోనే తేలు కుట్టినట్లు లేచి కూర్చున్నాడు. ఆమెను రేపటినుంచి పనిలోకొచ్చి పని నేర్చుకోమన్నాడు. ఒకనాడు వారికి యజమానురాలవుతుంది. ఇదెంతవరకు సబబుగా ఉంటుంది? వారి దృష్టిలో ఆమెకు ఎటువంటి స్థానం ఉంటుంది? ఆ రాత్రి చాలాసేపు ఆలోచించాడు. కవితను అందరూ చూస్తారు. ఆమెలోని అందాన్ని, ఆమె ప్రతి కదలికను పిచ్చిగా చూస్తారు. వారి సంభాషణలలో ముఖ్యాంశమైపోతుంది. ఆమె అవివాహిత, తమలో ఒకర్తే కనుక ఆమెను పొందటం సులభం. పెళ్లి కాని నాడు ఆమెను పెళ్లాడాలని చూస్తాడు. పెళ్ళైన వాడు ఆబగా వెర్రిగా చూస్తాడు. కవితను అందరి ఎదుట అలా వదల్లేడు. ఆమెను పెరేడ్ చేయించలేడు. ఏం చెయ్యాలి? రేపే ఆమెకు తన ప్రేమను తెలియచెయ్యాలి. పోనీ ఆమెను తను చేసుకోబోతున్నట్లు ప్యూన్ రంగయ్యకు చెప్తే చాలు, ఆల్ ఇండియా రేడియోలా ప్రచారం చేయగలడు. కానీ ఆమెకు తెలియకుండా తాను ఈ మార్గం అనుసరించటం అవివేకమే. దాన్ని అహంకారం క్రింద జమకట్టి తన అభిప్రాయం తెలుసుకోనందుకు బాధపడి తనను క్షమించకపోతే అమ్మో, ఆ శిక్ష తను భరించలేడు. పోనీ ఆమెకు ఏ బావో ఈ బావలకున్న రైట్స్ని తీసేయాలి. లేక ఎవరినైనా ప్రేమించిందేమో, లేక పెళ్లి కుదిరిపోయిందేమో, ఎన్ని లేవు. అజయ్ అశాంతితో గడిపాడు. ఎటూ తేల్చుకోలేక నెల రోజులు గడిపాడు. అతడి పరాకు, కోపం, విసుగు, అసహనం చూసి ఇంట్లో మిగతా వారు ఆశ్చర్యపోయారు. ఒక్క తాతగారే పసిగట్టి నిలేశారు. ఉన్నమాట చెప్పక తప్పింది కాదు. ఇవాళ జీతమిస్తావు కదా, ఇప్పుడు చెప్పేయ్ అంటూ సలహా ఇచ్చారు. తెల్ల చీరలో నీటుగా ముస్తాబై వచ్చింది. ప్రతిరోజు మాదిరిగానే నమస్కరించి పాత పాడ్ పెన్సిల్ సిద్ధం చేసుకుని అతడు ఏం చెప్తాడోనని ఎదురు చూస్తోంది. ఏమిటో పాపం బాస్ రోజు రోజుకు తీసిపోతున్నారు అనుకుంది మనసులో. రాసుకోండి అన్నాడు. రెండు చేతుల వేళ్లు జుట్టులోనికి పోనిచ్చాడు. మీరు పిఏ కదా, నా పర్సనల్ లెటర్స్ కూడా రాయొచ్చనుకుంటాను. ఎస్ సార్ అంది టకీమని. అయితే కానివ్వండి. డియర్ డాక్టర్, నాకు రాత్రుళ్ళు నిద్రపట్టడం లేదు. ఒక్కోసారి గుండెలో పోటొస్తోంది. కొన్నిసార్లు ఆగిపోయినంత అవుతుంది. ఏదో భావన నా హృదయాన్ని నలిపేస్తోంది. ఆ తోటికి తాళలేక నిట్టూర్పులతోనూ కాలం గడుపుతున్నాను. విసుగు, కోపం, అసహనంతో అలసిపోతున్నాను. ఏ పని చేసినా మనసు దానిపై లగ్నం కావటం లేదు. ఇక దేని మీద లగ్నమవుతోంది అని ప్రశ్నిస్తారా? మీరే చెప్పాలి. ఈ వ్యాధి ఎప్పటి నుంచి ప్రారంభమైందంటే? అజయ్ ఆపుచేసి టేబుల్ మీద చేతులుంచి ఆత్రంగా ఆమె కేసు చూశాడు. క్రింది పెదవిని పంటితో నొక్కిపట్టి ఎదురు చూస్తోంది. వాలిన ఆమె కనురెప్పల వంపును, ఆ వంపును ప్రస్ఫుటం చేస్తున్న కనుబొమ్మల్ని చూస్తూ తాను మర్చిపోయాడు. ఎస్ సార్ అని కళ్ళెత్తి చూసింది. అతడు తన వంక అంత దీక్షగా చూడటం గమనించి ముఖం బాగా దించేసుకుంది. ఆ ఎస్, ఏమన్నాను? ఆ వ్యాధి ఎప్పటినుంచి అంటే కవిత పనిలో చేరిన. కవిత చటుక్కున తలెత్తి చూసింది. ఆ చూపుల్లోని కృత్రిమ మందలింపును గ్రహించి గబగబా అన్నాడు. ఆ రోజు కవితను చూచిన క్షణం నుంచి. కవిత ప్లీజ్, ఈ జబ్బు నయం చేయలేరా? అతడి కళ్ళల్లో ఆరాధన, ఆతురత, వేడికోలు. కవిత ప్యాడ్ను పెన్సిల్ను అక్కడ పెట్టి లేచింది. నా రాకతో మీకు ఈ వ్యాధి వచ్చింది, నా పోకతో అని కుర్చీ జరిపి రెండడుగులు వేసిందో లేదో అజయ్ గాబరాగా కవిత అన్నాడు. ఆమె ఆగింది. ఆ ముఖంలోని ప్రసన్నమైన చిరునవ్వును చూసి స్థాయిపడి ఆత్రంగా అన్నాడు. నాకు జవాబు కావాలి. మిమ్మల్ని ప్రాణాధికంగా ప్రేమిస్తున్నాను. కవిత మెల్లగా వచ్చి కూర్చుంది. ఆమె ముఖంలో దైన్యత. ఇది మీకు మంచిది కాదు. నేను పేదరాల్ని. మాది అతి మామూలు కుటుంబం. మీరు నా యజమాని. ఎంతో ఉన్నత హృదయంతో నాకు పనిచ్చారు. ఈ అవకాశాన్ని పురస్కరించుకొని నేను మీ చేరువకు రావాలనుకోవటం లేదు. నా పరిధిలో నేను ఉండటం మన ఇరువురికి శ్రేయస్కరం. నేనంటే మీకే విధమైన అభిప్రాయం లేదా? I mean, నా ప్రేమను తృణీకరించగలిగేటంత తటస్థ హృదయలా మీరు? బాధగా అడిగాడు. మీరంటే గౌరవాభిమానాలున్నాయి. మీ సహృదయతకు మేమందరం కృతజ్ఞులం. మా అమ్మకు అక్కకు నా అవసరం ఎంతైనా ఉంది. మీ ఇంట్లో దీన్ని హర్షించరు కనుక అవన్నీ స్వల్ప విషయాలు. మా ఇంట్లో అలాంటి అడ్డంకులు లేవు. నేను, చెల్లి, తమ్ముడు ఒక్కటైతే వాళ్ళ ముగ్గుర్ని మా వైపుకి తిప్పగలం.
తాతగారే నాకు ఈ సలహా ఇచ్చారు. ప్రతి నెల మీ అమ్మగారికి కొంత డబ్బందేలా చేసే బాధ్యత నాది. ఇక మీ అభ్యంతరం ఏమిటి? కవిత మాట్లాడలేదు. ప్యాడ్ మీద ఏదో గీస్తోంది. అజయ్కి భయం వేసింది. ఎందుకు సందేహిస్తోంది? కవిత, మీరు ఎవరినైనా ప్రేమించారా? లేక ఎవరితోనైనా పెళ్లి కుదిరిందా? మొదటిదైతే నేనేం చెయ్యలేను, కానీ రెండోదైతే దాన్ని క్యాన్సిల్ చెయ్యొచ్చు. ఆశగా చూశాడు. ఆమె గీయటం ఆప్ చేయలేదు, కానీ మెల్లగా అంది, I'm sorry sir, నేను ఒకరిని ప్రేమించాను. ఆ మాట వినటం తడువు తన క్రింద భూమి లేనట్లు, తాను ఎక్కడికో ఎక్కడికో అధ పాతాళంలోకి వెళ్ళిపోతున్నట్లు ఫీలై నిలదొక్కుకోవటానికి కుర్చీ చేతిని గట్టిగా పట్టుకున్నాడు. ఆమె వైపు నిరాశగా చూస్తున్నాడు. అందని ద్రాక్షపళ్ళు పుల్లన కదా, అందుకని ఆ వ్యక్తిని ప్రేమించినప్పటికీ ఆ విషయం అతనికి తెలియకుండా జాగ్రత్త పడ్డాను. ఆ ఆశలు వదులుకొని ఓ విధమైన యాంత్రిక జీవితం గడుపుతున్నాను. అందని ద్రాక్ష పండ్లు పుల్లన అనుకుని వదులుకుంటారా? ఎందుకందడు? డబ్బు అవసరమా? చెప్పండి. నాలా మీరు బాధపడకూడదు. ఆశించినది పొందకపోవటంలోని బాధ నాకు తెలుసు. సరే, ప్రస్తుతానికి ఏం లేదు, వెళ్ళండి. తర్వాత చెప్తారు కదూ. కవిత లేచింది. పుస్తకం, పెన్సిల్ తీసుకుంది. తలుపు మీద చేయి వేసి క్షణం తటపటాయించింది. తరువాత మెల్లగా అంది, ఆ అందని ద్రాక్ష పండు అజయ్ కుమార్. అజయ్ ఒక్కంగలో ఆమెను సమీపించాలనుకున్నాడు. కానీ కవిత తలుపు తీసుకుని వెళ్ళిపోయింది. తను కూడా వెళ్ళాలనుకున్నాడు. కానీ కారిడార్లో ఎవరైనా ఎదురుపడి తన ఉద్రేకాన్ని చూసి నవ్వుకోవచ్చు. తలుపు దగ్గర చాలాసేపు నుంచున్నాడు. అతడొచ్చి కుర్చీలో కూర్చున్నాడు. గోడ మీద పెయింటింగ్ అతడి దృష్టిని ఆకర్షించింది. అతడి ఊహకందని భావమే లేదు. మాలిన్ రూలో ఆ రంగుల గొడుగు కింద కవితను తాను పొదివి పట్టుకొని, ఒక చేత్తో గొడుగు పట్టుకొని ఆ నీళ్లల్లో నడుస్తుంటే, కవిత కుచ్చిళ్ళు ఎత్తి పట్టుకుని నవ్వుతూ ఏదో చెబుతుంటే, ఆ సన్నటి నీటి తుంపరలు పన్నీటి జల్లులా ఆమె ముఖారవిందాన్ని తాకుతుంటే, ఆ మృదువైన చల్లటి చెక్కిలిని తను ఒత్తుతుంటే. సమాప్తం. అన్వేషణ కథ సమాప్తం. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం.